హాయ్, హలో, నమస్తే, welcome to PSV news. నేను సుమన్. భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో తెల్లవారి గుండెల్లో రైళ్లు పరిగెత్తించినటువంటి వ్యక్తి, సాయుధ పోరాటం ద్వారానే భారతదేశానికి త్వరితగతిన స్వాతంత్రం వస్తుందని భావించిన వ్యక్తి, ఆజాద్ హిందూ ఫౌజ్ ఏర్పాటు చేశారు. దానినే నేషనల్ ఇండియా ఆర్మీ అని కూడా పిలుస్తున్నాం. All India Forward Bloc Party, ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్రంలో కూడా సింహం గుర్తుపైన ప్రజాదరణ ఉన్నటువంటి ఆల్ ఇండియా బ్యాక్వర్డ్ పార్టీ, వామపక్ష పార్టీని ఏర్పాటు చేసి దాని ద్వారా అనేక మంది సైనికులుగా తయారు చేసి దేశానికి స్వాతంత్రం రావడంలో కీలక పాత్ర పోషించారని చెప్పవచ్చు. సుభాష్ చంద్రబోస్ గారి జయంతి సందర్భంగా భరత జాతి ముద్దుబిడ్డ, బానిస సంకెళ్ల విముక్తి ప్రదాత, భజన చేస్తే బాధలు పోవని బందూకుత ముందుకెళ్లి భారతవాని బాగు కోసం దేశ విదేశాలను ఏకం చేసి అలుపెరుగని అలల వలె కన్న కలలు నెరవేర్చ సాధువులుగా సాగే జనులను సాయుధులుగా మార్చి బానిసలుగా బతికే జనులకు బరిగీసుడు నేర్పినాడు. బెదిరించే తెల్లదొరల ఎదిరించుట నేర్పినాడు. ఆయువు ఉన్నంత వరకు ఆయుధాలనెత్తుకొని భరత జాతి విముక్తికై భానుడి వలె ప్రకాశించి రవిచూడని శూన్యంలో భూమి నుండి దివికెగసిన వీరుడా, నీకు లాల్ నీల్ సలాం. జననము మాత్రమే తెలిసి మరణము ఎరుగని వీరుడా, నీకు లాల్ నీల్ సలాం. ఈదునూరి హరిప్రసాద్ అన్న రాసినటువంటి కవిత. సో ఇలా సాయుధ పోరాటం ద్వారానే భారతదేశానికి స్వాతంత్రం వస్తుందని భావించినటువంటి ఈ సుభాష్ చంద్రబోస్ గారు ఒరిస్సాలోని కటాక్ పట్ పట్టణంలో పంతొమ్మిది వందల ఎనభై ఏడు జనవరి ఇరవై మూడవ తారీఖు నాడు జన్మించాడు. సో ఈయన విద్యాభ్యాసం అంతా కూడా కటాక్ ప- పట్టణంలో పూర్తి చేసుకొని పంతొమ్మిది వందల ఇరవై ఒకటవ సంవత్సరంలో ఇండియన్ సర్వీసులో ఉద్యోగం సంపాదించాడు. కానీ అప్పుడు స్వాతంత్ర ఉద్యమంలో తెల్లదొరల యొక్క అణచివేతకి వ్యతిరేకంగా పోరాటం చేయాలనే ఉద్దేశంతో భారత సర్వీస్ ఉద్యోగానికి రాజీనామా చేసి భారత స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. సో అప్పటికే భారత స్వాతంత్ర ఉద్యమంలో ముందున్నటువంటి గాంధీజీ గారి భావాలతో వ్యతిరేకించి ఆజాద్ హిందూ ఫౌజ్ ఫౌండేషన్ ని, అలాగే ఆల్ ఇండియా బ్లాక్ వార్డ్ పార్టీని స్థాపించి దాని ద్వారా కొంతమంది సైనికులను తయారు చేసి సాయుధ పోరాటం ద్వారానే భారతదేశానికి స్వాతంత్రం వస్తుందని బలంగా నమ్మాడు. సో దానిని ఆచరణలో చూపించి స్వాతంత్ర ఉద్యమాన్ని సాధించినటువంటి వ్యక్తిగా సుభాష్ చంద్రబోస్ గారికి ప్రత్యేకంగా పేరుంది. కలకత్తా నగరానికి మేయర్గా, భారత కాంగ్రెస్ పార్టీకి రెండు సార్లు జాతీయ అధ్యక్షుడిగా పనిచేసినటువంటి సుభాష్ చంద్రబోస్ గారి యొక్క మరణం ఇప్పటికి కూడా హిస్టరీగానే ఉండిపోయింది. తైవాన్లో విమాన ప్రమాదంలో చనిపోయినట్టుగా చెప్పుకుంటున్నప్పటికీ కూడా దానికి పూర్తి ఆధారాలు ఇప్పటి వరకు అందలేదని భావించవచ్చు. సుభాష్ చంద్రబోస్ గారి తండ్రి జానకినాథ్ బోస్ గారు, తల్లి ప్రభావతి దేవి. అతని భార్య అలిషా షాంకిల్. పంతొమ్మిది వందల నలభై ఒకటవ సంవత్సరంలో డిసెంబర్ ఇరవై ఆరున వివాహం జరిగింది. అనితా బోస్ అనే కూతురికి జన్మనివ్వడం జరిగింది. సుభాష్ చంద్రబోస్ కి లాల్ నీల్ సలాంలు తెలియజేస్తూ నేను మీ సుమన్. Thank you, thank you and all. Please subscribe my channel.